అందరికైతే గుడ్ మార్నింగ్. పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసాను. ఇగో ఇప్పుడైతే మిక్చర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వారం రోజుల పాటు చేయలేదు, ఎందుకంటే వర్షాలు కూడా పడ్డాయి, మా పాపకు కూడా మంచిగా లేకుండా కదా, అందుకోసం అయితే చేయలేదు. ఇక ఈ రోజు అయితే ఇక గిరాకీ అవుతుందని చేస్తున్నాను అనమాట. ఇక ఈమె ఇప్పుడు లేచింది, ఈమె అయితే అప్పుడే లేచింది. చైత్ర పాపకి నిన్న నైట్ జ్వరం వచ్చింది పాపం, అందుకోసం ముఖం అంతా పీక్కపోయింది. అదైతే వేయించేసి అక్కడ పెట్టేశాను. ఇవైతే జరుగు, నువ్వు కొంచెం జరుగు.
ఇక్కడ పెట్టేసింది కారా కూడా.
ఇస్తా జరుగు, నువ్వు ఇక్కడ నుంచి వేస్తేనే ఇస్తా.
ఇట్లా పెట్టరు, ఇట్రాను
అక్క కూడా మళ్ళా అక్కకి ఇవ్వకపోతే ఏమవుతుంది?
ఇట్రా పెట్టరాను కృతికా. ఇప్పుడు తింటా, అది కావాలి ఇప్పుడు.
ఇప్పుడు కావాలి అంతే, ఇక కావాలంటే కావాలి. పనులు అయితే అయిపోయినాయి. అన్నం వండిన, ఇక పప్పు వేసిన అనమాట. పప్పు అయితే ఉడికింది, తాలింపు వేసేది ఉన్నది కూర. ఇది చేసేసిన తర్వాత వేద్దామని ఇదైతే ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. స్నానం అయితే చేసేసిన, ఇక వీళ్ళు చేసేది ఉన్నారు.
ఏం చేస్తున్నావు బేటా?
ఇది ఇది వేస్తుందా?
ఏంటి
కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కాడ కూడా వేసేసిన. పల్లీలు కూడా వేయించేసిన, ఆడబెట్టిన. పల్లీలలో కూడా కొంచెం కారం ఉప్పు కలపబడుతుంది. కొందరు ఇట్లానే ఇమ్మంటారు, కొందరేమో మిక్చర్లో వేసి ఇమ్మంటారు.
మిర్చీలు కాల్చేది ఉండే ఇటువంటి
ఏ మిర్చి?
ఇవి
ఎండు మిర్చి.
పచ్చి మిర్చీలు
ఎందుకు?
ఇచ్చడానికి చూడండి.
ఏ లే గిన్నె దేపా ఇస్తా కొడతాను నన్ను ఇయ్యకు.
వద్దు బేటా కృతికా,
గిన్నె డాడీ అమ్మ కొడుకు దాన్ని
గిన్నె ఇస్తా గిన్నె.
గిన్నె దేపో ఇస్తా పో, ఇస్తా అంటే డాడీ ఇస్తాడు పో.
ఈమె గిన్నె చూడండి, గిన్నె గిన్నె కావాలా అన్నాడు. దాని లోపల చీకటి ఉన్నది మొత్తం. డోర్ అయితే వేసేసినాం, మొత్తం ఇట్టే ఉన్నాం. ఇంకా నన్ను స్నానం చేసింది, మావిడ చేసేసింది.
పెద్ద తీసుకొచ్చినావా?
పొద్దున్నే లేచినాం, చాలా అంటే చాలా పొద్దున్న లేచినాం ఈరోజు అయితే. ఇక పనులు ఎట్లా అయితే లేవనిగా చూడబడితే వీళ్ళు ఒకటైంది, పొద్దున అన్న వినాయక ఒకటైంది.
నిన్ననే అన్నం తినడానికి ఒకటైందనమాట ఇద్దరికి. నేను ఫస్ట్ తిన్నా, మా ఆయన సెకండ్ తిన్నాడు. ఆయనకైతే 1:30 2 అట్లా అయింది. అందుకోసమే ఈరోజు తొందర పనులు కావాలా అని ఇక తొందరగా లేచిన అనమాట. టైంకి తినకుంటే మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది.
ఇగో
ఫస్టే ఏందో ఒకటి ఇంట్లో రోగాలు ఎక్కువ అవుతున్నాయి, అందుకోసమే ఇక తీసుకో. నేను తింటా, డాడీ తింటాడు ఫస్ట్. కొంచెం
ఇది పెట్టిన తింటే కొద్దిగా
తిని చూడు ఉప్పు కారం.
మంచిగా ఉందా?
కొద్దిగా కలుపు ఇంకా.
ఏం ఇది కలుపుతా కానీ ఉప్పు కారం మొత్తం కలిపిచ్చే వరకు బరాబరే. అది పల్లీలది, పల్లీలది
ఇలా కలుపుతావా?
దీంట్లో ఎట్లా కలుపుతా? దాంట్లో ఉప్పు కారం కలపబడుతుంది. మసాలా
పల్లెలో వేయించి వేడి.
ఇవన్నీ చల్లారినా ఇవి మాత్రం చల్లారాయి. నూనెలో వేయిస్తాం కదా, ఫుల్ వేడి ఉంటాయి. పుట్నాలు తేలే మా ఆయన, ఇక వీటితో సరిపెట్టుకో.
కూర్చో బేటా, కూర్చో.
తినదా?
ఎవరు తినేది?
నువ్వు తింటావా? కొంచెం కారం, ఉప్పు వేయాలా దీంట్లో. మళ్ళా మిక్చర్ అయితే రెడీ అవుతుంది అనమాట. మిక్చర్ రెడీ అయిన తర్వాత ఇక చాయ్ పెట్టేసి ఇది చేయాలన్నమాట. ఇక్కడ చూసేవి ఉన్నాయి మొత్తం లోపల మొత్తం అయితే ఊడ్చేసి షాప్లో మొత్తం క్లీన్ చేసేసిన. ఈరోజు అయితే లోపల పని మిగిలింది. ఇది మొత్తం చేయాలా, కర్రీ ప్రిపేర్ చేసేది ఉంది. కర్రీ చేసిన తర్వాత అయితే ఇక వీళ్ళందరినీ స్నానం చేపించేసి, ఈమె స్నానం చేపించాలా ఆమె కాదు. ఇక బట్టలు అయితే ఉతికేటి ఉన్నాయి, మబ్బు మబ్బు ఉన్నాయి. నిన్ననే ఉల్లారలేదు, ఈరోజు ఉల్లారదే మరి. ఇక 2 డేస్ బట్టలు అట్లనే ఉన్నాయి, ఉల్లారలేదు. మా ఆయన అయితే బిస్కెట్లు పెడతా,
ఇవన్నీ ఇట్లా పెట్టినావా?
టైం దొరికితే పెట్టేస్తాడు. ఏమది
ఎంత అనుకుంటా.
మెంతులా? మిక్చర్ అయితే ప్రిపేర్ అవుతుంది. పతంజలి పతంజలి బిస్కెట్స్. మా ఆయన అయితే బిస్కెట్లు పెడతాను ఇప్పుడు. మొత్తం ఇక ప్యాకెట్లన్నీ కింద పడేసి ఇట్లా క్లియర్గా సర్ది పెట్టేస్తాడు. మొత్తం క్లీన్ చేసేసిండు. పొద్దున్న లేచేసి నేను ఇంట్లో పని చూసుకుంటే షాప్లో పని చూసుకున్నాను అనమాట. ఇది గుడ్లు పైన పెట్టేసిన, మిక్చర్ అంతా ప్రిపేర్ చేసి ఇక్కడ పెట్టేసిన. ఇక కర్రీ చేయాలా, పప్పు తాలింపేసేది ఉన్నది. ఇవన్నీ బిస్కెట్లు తెచ్చి అక్కడే పెట్టేసినాం అనమాట, కవర్ల నుంచి తీయలేదు. సో మా పిల్లలు అక్కడ ఆడుకుంటారు, మా మరిది పిల్లలతోటి.
ఎవరున్నారు?
చిన్నాడు ఉన్నాడు తమ్ముడు. క్రీమ్ బిస్కెట్లు పక్క పెడుతున్నా. క్రీమ్ బిస్కెట్ సామాన్ వచ్చేది ఉంది కదా, ఈరోజు రాలే కదా. అంత సామాన్ అయితే ఊర్లోకే వస్తుంది అనమాట. షాప్లకు షాప్లకు తిరిగి అమ్ముతారు. కాంపిటీషన్ ఎక్కువైంది ఆసిఫాబాద్లో, అందుకోసమే ఊరూరు తిరిగి అమ్ముతారు కదా.
టమాటాలు వేసినావా?
ఏరిన టమాటాలు తొందరగా కానీ మళ్ళీ గిరాకీ వస్తే పరేషాన్.
10, 11 అయితే చాలు, గిరాకీ వస్తుంది అనమాట. జిరాక్స్ అది ఫోటోలు అవి. ఇగో ఇప్పుడైతే మేమైతే అన్నం తింటున్నాం ముగ్గురం కలిసి. మా ఆయన అయితే తినేసిండు. ఇగో కింద పెట్టి అందరం కలిసి ముగ్గురం తినేస్తున్నాం అనమాట. మా ఆయన అయితే ఆల్రెడీ తిన్నాడు. ఇక చాయ్ చేసేసిన షాప్లో అయితే గిరాకీ ఉంది ఇప్పుడు. ఇక గోంగూర పచ్చడి కూడా నూరిన, ఇప్పుడే నూరిన. కందిపప్పు అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక బట్టలు అయితే ఉతికేసిన, షాప్లో ఉండబడుతుంది ఇక ఇప్పుడైతే. ఏమైంది?
ఏమైంది? ఇటు కూర్చుంటావు బేట, ఒక జాగాలో ఉంటలేను.
ఇటు కూర్చో, దోమలు కుడతాయి. దీంట్లో తిను. ఎవరి దాంట్లో వాళ్ళు తినండి. లొల్లి. ఇట్లా ఒకసారి చేతితో తింటాను, ఒకసారి స్పూన్ తోటి తింటాను.
ఏమైంది?
ఇప్పుడైతే చాయ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చాయ్ ఒక ట్రిప్ అయిపోయింది అనమాట. 2 ప్యాకెట్లది అయిపోయింది. ఈమె పడుకొని లేచింది చాయ్ అయితే అని చేసిన. మిర్చీలు కూడా చేసేసిన, మిర్చీలు చేసి అక్కడ పెట్టేసిన. ఇప్పుడైతే చాయ్ చేస్తున్నా. మిర్చి చేసిన తర్వాత పెద్ద కడాయిలో తొందరగా అయిపోతున్నాయి. పకోడీ చేసినా తొందరగా అయిపోతుంది.
ఏంటిది?
కాదు, ఇది చేసుడు చిన్న కడాయిలో తొందరగా కాకపోతుంది.
చిన్న కడే పొద్దుల కొట్టిన అయిపో. ఇవైతే మిర్చీలు వేసినాయి, ఈ మిర్చీలు వేసింది మా ఆవిడ. ఆడ ఉడిసిపోయినాయి, ఇక కొన్ని ఉన్నాయి, ఇవి కూడా అయిపోతాయి. పబ్లిక్ అయితే వస్తే అన్నీ ఉడిసిపోతాయి అన్నట్టు. ఏమీ అస్సలు వింటలేదు.
ఏం
ఇవ్వండి, అన్నీ పట్టుకుంటుంది, డబ్బాలు పట్టుకుంటుంది. తాగిందా?
తాగలేదు.
తాగినావా? తాగినావా? తాగినావా?
ఏంది
ఏం చేస్తున్నావు?
ఏం తింటున్నావా?
ఏం తింటున్నావు చెప్పు కృతికా, ఏం తింటున్నావు?
కాలా
ఏం తింటున్నావు బిడ్డ? చాలా
ఫస్ట్ పోని
చినిగిలేవు, చూస్తా ఉన్నా చూడు.
చిన్ని చిన్ని ఉన్నాయి నీ నోట్లు.
లేవు.
10 రూపాయల నోట్లు నువ్వే ఈరోజు కొంచెం పర్ఫెక్ట్ ఇచ్చినావు, లేకుంటే అన్నీ సినిగినాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఏ లేదు, నేను ఎప్పుడు తేలే.
నువ్వు ఎప్పుడు మంచిగా తెస్తావు తాత.
ఏ చూస్తా కదా ఎప్పటికి.
మిర్చిలు అయితే స్టార్ట్ చేసిండు ఈ తాతయ్య. ఫస్ట్ బోని తాతయ్య. అమ్మ కానీ ఇక నువ్వు తింటావు పోయి అమ్మకంటున్నా పట్టిగా.
అమ్మకే నేనే గిన్నా తింటా.
ఇల్లు చూడండి. చైత్ర నువ్వు ఎందుకు పోయినా బయటికి? బాబాయ్ కోసం పోయినావా? బాబాయ్కి ఇద్దరు ఉన్నారు, మళ్ళీ నిన్నెత్తుకుంటాడా?
కడుపులో నీ కడుపులో ఉన్నది.
నీ కడుపులో ఉన్నది రయ్యో. ట్రైనింగ్ అట ఆడి.
I'm blind not train అన్న.
కట్ చేసి
పార్సల్ తాత, పార్సలేనా?
పార్సల్ అట.
అంటే రోజు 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 దించుడేనా అట్లా?
ఇక్కడే తినిపో. రోజు రోజు తాతని దించుడు.
ఎందుకు మరి? లేదు చేస్తా,
తాతని ఇట్లా చూడ ఇక సెల్లని చూస్తానే రోజు రోజు.
రోజు చూస్తాను అయితే తీస్తాను అయితే వీడియో కేసి.
నువ్వు ఏడ చూస్తావు? నువ్వు ఏడ చూస్తావు?
గీడ్నే మనం తీసేటప్పుడు
నాకు అది కూడా కట్టరు అయితే.
కవర్లే కదా?
కవర్లు వెయ్యవు, వర్షం వస్తుంది మళ్ళా. లేవా బ్లాక్ కవర్స్? ఏమైంది ఏమైంది? ఎవరు చకోడి తీసుకున్నాడట బాలుగాడు పాప దగ్గర నుంచి.
అరే దేవా.
ఇటు నుంచి ఇస్తున్నాడు మా ఆయన మిర్చీలు. ఫస్ట్ వాయేసేసిండు, 40 రూపాయలు అయితే అమ్మేసిండు అనమాట. ఇదిగోండి ఆ తాతకి ఇంకొకరికి అయితే ఇక్కడ ఇస్తున్నారు. వర్షం తుమ్మరు తుమ్మరుగా పడుతుంది మెల్లగా. చేపలు అమ్ముతారు మా ఊర్లో, ఇక చేపలు అమ్మి పోతున్నారు అనమాట. కొందరు ఈవినింగ్ అమ్ముతారు, పొద్దున పట్టిన వాళ్ళు అమ్మేసి వెళ్తున్నారు. ఇదిగోండి లోపల చేన్ల నుంచి ఇప్పుడు వస్తాను. ఇక ఇదైతే ఇక్కడ నేను చిక్కుడు పబ్బు పెట్టిన చిక్కుడు తీగ మొలిచింది, మంచిగానే ఎక్కుతుంది. కొంచెం చీకటి చీకటి పడిపోయింది, మొత్తం ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే కోడి కమ్మి ఉన్నది, చిన్న పిల్లలది గంపలో కమ్మి ఉన్నది. మా కృతిక పాప ఇక్కడ షెడ్ వేసిండు అనమాట గవర్నమెంట్ వాళ్ళు. ఇక్కడైతే మాకు దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ వచ్చి కమ్మి పెట్టిన నేను. చిన్న షెడ్ ఉంది, ఇక్కడైతే కమ్మి పెట్టిన. ఇప్పుడైతే దీన్ని తీయాలా, దీన్ని తీసి మళ్ళా లోపలికి తీసి కమ్మాలన్నమాట. మా ఆయన అయితే కొద్దిసేపు తీసిపెట్టు, దాని కాళ్ళు అయితే కరెక్ట్ అయితే సరిగ్గా అవుతాయని చెప్పేసిండు. ఇక తీసేసి కొద్దిసేపు ఇక దీనికి పొద్దంతా కొన్ని నూకలు వేసిన, జొన్న నూకలు, ఇక కొద్దిసేపు ఫ్రీ అవుతుందని ఇడుమన్నాడు మా ఆయన. మా కృతిక పాప డ్యాన్స్, చిన్నపిల్లలు కదా. కొరుకుతాను నేను కృతిక. చూడండి కోడి ఒకటి చనిపోయింది పాపం నిన్న నైట్. ఇదిగోండి ఈ 6 అయితే బతికి ఉన్నాయి, మొత్తం 7 పిల్లలు, 6 బతికి ఉన్నాయి. 2 వైట్ కలర్, 2 బ్లాక్ కలర్, రెండేమో కొంచెం గోధుమ రంగులో ఉన్నాయి. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి పిల్లలు, చిన్న పిల్లలు. మా చైత్ర పాప కొద్దిసేపు ఇటు ఇడిస్తే తింటాయి. తర్వాత ఇక ఏయ్ కొట్టకు, అటు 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 పోకు, ఇక ఎటు పోకుండా చూస్తూనుండు. కొద్దిసేపు తినని తర్వాత ఒక 10 నిమిషాలు అయిన తర్వాత తీసుకొచ్చి కమ్ము అన్నాడు. సరే అని ఇక ఇటు చేసిన, ఇక్కడ తింటున్నాయి.
అటు తీసుకెళ్తాను పిల్లల్ని మెల్లగా. అక్కడక్కడ తింటది. కోతులు వస్తాయి, కోతులు కూడా రెండు కోళ్ళని చంపినాయి అనమాట. అందుకోసమే భయము, కుక్కలు కోతులతోటే భయము, వేరేదేం భయం లేదు. ఇది చిన్న షెడ్. ఖో ఖో దా దా ఖో ఖో అటు వెళ్ళకు దా ఖో ఖో అటు పోవద్దు ఖో ఖో. మా చైత్ర పాప ఇక్కడ కూర్చున్నది, వాళ్ళ డాడీ తిడుతున్నాడు కదలకు అని. అయితే ఇక బాగా మంది మిర్చీల కోసం వెయిట్ చేస్తున్నారు. మిర్చీల మా ఆయన అయితే వస్తుంది. ఏమైంది, గిరాకీ అయిందా? అవుతుందా? మా పెద్ద బాబా కాలుతో తంటుంది ఈమె. ఎందుకు కృతిక? హాయ్ చెప్తాను మా బాబాయ్. పెద్ద బాబుకి చెప్పు అట. కొంచెం ఖారా ఇచ్చిన అయితే గ్లాస్లో తింటాను. ఇక ఈమె అయితే నాకి నాకి అని మొత్తుకుంటాను. అయిపోయినాయా మిర్చీలు? మిర్చీలు అయిపోయినాయా? చాలా మంది వెయిట్ చేస్తున్నారు మిర్చీల కోసం. నేను లోపల కూర్చొని ఉన్నాను అనమాట, బయట లేను. ఒక మొత్తం వర్షం వస్తుంది, చల్లటి గాలి వీస్తాను బయట అయితే.
సో ఇప్పుడైతే షాప్ క్లోజ్ చేసిన, చాలా వరకు మిర్చిలు అయితే చేసిన ఫ్రెండ్స్, మంచి గిరాకీ అయిపోయింది. మొత్తం బండి అంతా ఇట్లా అయిపోయింది చూడండి మిర్చితోటి. మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ వర్షాకాలం కదా, సరిగా నానడం లేదు. మావిడైతే కొద్దిగా మొత్తుకుంటుంది. సో అందుకోసం అయితే ఇబ్బంది ఇట్లా పండుకుంటా, మళ్ళీ పొద్దున ఇట్లా స్నానం చేయాలి కదా. సో అంటే చేతి అయితే మంచిగా కడుక్కున్నా, కొద్దిగా మంట తగ్గిపోయింది. ఈ మిర్చితోటి మంట ఎక్కువ లేదు. మా పాప అయితే చైత్ర పాప అన్నం తిందాము డాడీ అంటుంది. షాప్ అయితే క్లోజ్ చేసిన, తక్కువ టైం అవుతుంది కానీ మంచి గిరాకీ అయితే అయిపోయింది. ఫస్ట్ మొత్తం అయితే గిరాకీ అయిపోయింది ఫ్రెండ్స్. మావిడైతే మా కోసం అన్నం వండింది. ఇది అయితే పొద్దున ఇడ్లీ చేస్తాట మావిడ, అంటే మినపప్పు నానబెట్టింది. ప్లస్ ఇది ఏదో మా దగ్గర ఇది రవ్వ అనుకుంటా మేబీ. ఇదైతే గోంగూర పచ్చడి మొన్న నిన్న మొన్న చేసింది. ఇదైతే పప్పు, ఇదైతే బెండకాయ కర్రీ చేసింది. అది బెండకాయలు తక్కువ ఉండే సరిపోకపోయే వరకు మావిడ అయితే ఇక ఇట్లా చేసింది వంట అయితే. ఆమె అయితే రెడీ అయిందంటే కాల్చేది కడుక్కున్నది.
చేతులు కడుక్కున్నా.
ఆమె కూడా అట్లా చేస్తాను. చేస్తాం రా అన్న తిందా మమ్మీ తిందా. ఏదైతే ఫ్యాన్ వేసినా కొద్దిగా ఇక్కడైతే నీళ్ళు పడవలసింది వీళ్ళు. దా దా ఈ గిడి కూడా నా మీద కూర్చున్నది. ఇది ఎడ కూర్చున్నావు బేటా? ఆ? ఎడ కూర్చున్నావు? అటు కూర్చో, అటు కూర్చో. నా చేతి దెబ్బలు. ఇగో చోటాడు, ఇగో చోటాడు, చోటాడు. ఇటు కూర్చో బేటా, ఇటు కూర్చో. ఏం చేయదు, ఏం చేయదు, ఏం చేయదు. ఇగో ఇట్లా చేస్తాను ఇగో. ఎట్లా ఆడుకుంటాను? ఆగు, ఆగు, ఆగు. అరే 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 అరే, ఏ పట్టరా దాన్ని, పట్టరా. అద్దు అద్దు అద్దు, ఇట్రా ఇట్రా ఇట్రా, చోట ఇట్రా.
భయపడినట్టే చేస్తాను.
ఏ పట్టుకుంటా, ఏ కొరుకుతా, కొరుకుతా పెడదా. దాన్ని తిందా మమ్మీ తిన్నాం. కూర్చో కూర్చో, ఇక చాలు చాలు, ఇక చాలు. అట్లా లేపా, చేయలేపా, అట్లా కూర్చో, ఏడ కూర్చో. ఇక అక్కం కూడా కూర్చుంటావు. ఆడ ఆడే కూర్చో, ఆడ కూర్చో, ఆడ కూర్చో బేటా, కూర్చో. సిట్ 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 సిట్, కూర్చో బాబీ. కాలు పెట్టద్దు, అట్లా పెట్టద్దు ఇక. మంచి కూర్చో, మా లెక్క కూర్చో, కాలు పట్టద్దు మళ్ళీ. ఇక చోట ఆడే అసలు ఇంటి ఇగో దీని కథ విని ఎట్లా ఉండే, చిన్నగా ఉండే, ఇప్పుడు ఎంత పెద్దగా అయింది చూడండి. మీరు చూసినప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చిన్నగా ఉండేడు కదా, మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చిన్నగా ఉండే. ఆగస్ట్ వస్తే వీని కూడా సంవత్సరం అవుతుంది. ఇగో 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 ఇగోండి ఇగోండి, ఎట్లా చేస్తాను ఈమె చూడండి. ఏ నువ్వు ఇస్తావా అన్నం? ఇచ్చి ఆడబెట్టు, ఆడబెట్టు. పెద్దగా పెట్టే బేటా, పెట్టే. మమ్మీ వస్తాయి, మమ్మీ ఇస్తావు, మమ్మీ ఇస్తాయి, మమ్మీ ఇస్తాయి. ఈ ప్లేట్లు అన్నీ ఇట్లా చేస్తాను చూడండి. కూర్చో. మళ్ళీ ఓవర్ యాక్షన్ ఈమె. ఇగోండి ఇగోండి ఎట్లా చేస్తాను. కృతిక ఆడు కూర్చో, ఆడు కూర్చో. కృతికా ఇప్పుడు వదిలేసే. <laughs> ఎట్లా అవుతుంది చూడు. ఉండండి ఉండండి బేటా, ఉండండి. నేను జరుగుతూ ఉండు, నేను జరుగుతూ ఉండు. దా చిన్నది, ఆకలి అవుతుంది బాగా. ప్లేట్ లాగింది ఇవ్వండి. నీదా? మాది అంటాను చూడు, నాది అంటుంది, మాది అన్నట్టు. మామ తినాను. ఎవరిది అది? నీదేనా? ముఖం అంతా ఎట్లా కనబడుతుంది ఇది? ఎట్లా చేసినావు నీ ముఖం చూడు. మమ్మీ వచ్చి మమ్మీ దగ్గర పోయి ఇగో. మా లేటే పడ్డది ఇక. కూర్చో బేటా, కూర్చో. ఇంకా నా దగ్గర వచ్చి కూర్చో. చిన్న గుడ్డు ఉండి ఎట్లా అయింది చూడు. ఆ? చోటా బా, ఇది చూడు, ఇది. రాకుండా పోతే చెయ్యి.
మా ఆయన ఎంత
ఎంత కొట్టినా ఏం చేసినా కూడా నా దగ్గర వస్తుంది. అవాడు దాన్ని పెడతారు, మూత పెడితే చేయి పెడతాడు, పెడతా. అలాగ పెట్టు, అది లాగు, అది లాగు.
ఆ? అట్లా అట్లా వస్తుంది.
అవి ఇంకా రెండు వస్తున్నాయి కదా ఇప్పుడు.
ఏయ్ ఓ. చిన్న పిల్ల ఇంకోటి జమ చేసింది. ఇంకా పరేషాను. ఏం చేస్తాను బేటా? పప్పే పప్పు ఎత్తు. ఇగో పప్పే. తాలింపు వేసినావా?
చేసిన.
నాకు ఏకని చెప్పినా కదా. నామకి ఫస్ట్. తిను బేటా. కలిపి బేటా, కలపన కలుపుతావు.
లేదు ఇక. కలిపి ఎట్లా తింటది?
స్పూన్ ఏది?
ఉన్నది.
ఆ?
ఉన్నది ఈడ. నీకద్దు, అక్కకి. భూనట భూమి. నీకు తీసుకొస్తా నీకు. ఓ బెండకాయ కర్రీ కూడా కలుపుతాను. నీకే నీకే ఇష్టం బాగా బెండకాయ. నీకు వేయాలి బెండకాయ కర్రీ.
ఆ? ఏం?
ఇక నీకు ఈరోజు రెండు కూరలు.
బెండకాయ తక్కువ ఉండని చేసింది. ఇంకో ఇగో అద్దట అద్దట తినేసా బేటా.
తీసుకుంటా ఉన్నా అట. ఇగో ఇగో తీసుకుంటా. ఏమైతే తింటే కడుపున వస్తుందా? బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్స్ అయితే మేము ముందుంటాము. Bye friends.